హిందూ ధర్మంలో ప్రజలందరూ సామాజికంగా జరుపుకునే జాతరలు, ఉత్సవాలు వసుదైక భావనను విశ్వవ్యాప్తం చేస్తుందని బీజేపీ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ అన్నారు. మేడ్చల్ మున్సిపాలిటీలోని గిర్మాపూర్ వార్డులో వందల సంవత్సరాలుగా కొండల్లో కొలువైన శ్రీ గుట్టల మల్లన్న జాతర సందర్భంగా స్వామివారిని దర్శించుకున్న తర్వాత పై విధంగా మాట్లాడారు. వారితో పాటు మాజీ ఎంపీ చాడ సురేష్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర నాయకులు అల్జాపూర్ శ్రీనివాస్, బీజేపీ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు కొంపల్లి మోహన్ రెడ్డి, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఘట్కేసర్ ఎంపీపీ ఏనుగు సుదర్శన్ రెడ్డి, మేడ్చల్ జిల్లా బీజేపీ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి, మేడ్చల్ జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు Gauraram Jagan Goud, Medchal assembly convener Amaram Mohan Reddy, Gundlapochampally councillor Hamsarani Krishnagoud, Medchal municipality B J P అధ్యక్షులు ఆంజనేయులు ముదిరాజ్, బీజేపీ నాయకులు ప్రేమ్దాస్, బొక్క శ్రీనివాస్ రెడ్డి, చీర్ల సత్యనారాయణ, భిక్షపతి గౌడ్, బీరప్ప, అనిల్ రెడ్డి, రాఘవరెడ్డి, బండి బాబుగౌడ్, బొక్క సురేందర్ రెడ్డి, శ్రీపాల్ రెడ్డి, భిక్షపతి యాదవ్, ముక్కెర మురళి, వంశీరెడ్డి, ఆనంద్, మహేష్, గణేష్ చారి, శ్రీధర్ యాదవ్, విష్ణు, కేశవ్ రెడ్డి, భరత్ తదితరులు ఉన్నారు.
గిర్మాపూర్ గ్రామంలో గుట్టల మల్లన్న గిర్మాపూర్ గ్రామంలో గుట్టల మల్లన్న ఈ గుట్టలో భూమి కింద వెలిసిన స్వయంభూ మల్లన్న. ఈ మల్లన్న ఆలయాన్ని అనేక సంవత్సరాల క్రితం దాన్ని జన్మించబట్టి నుంచి ఎవరి తరం కాని మల్లన్న దేవుడు ఈ గ్రామంలో వందల సంవత్సరాలుగా చుట్టుపక్కల గ్రామాల ప్రజలు మొక్కులు చెల్లించుకుని ఏది కోరితే, ఏది వరం కోరితే ఆ వరము నెరవేర్చేటువంటి దేవుడు మల్లన్న దేవుడు అనేటువంటి ప్రసిద్ధి ఈ దేవాలయానికి ఉన్నది. ఈ గ్రామంలో మా యాదవ సోదరులు, మా కుటుంబ సోదరులు కలిసి ఈ ఆలయ ఉత్సవాలు జనవరి మొదటి వారం నుంచి బ్రహ్మాండమైనటువంటి ఆనవాయితీ కొనసాగుతా ఉంది. ఈ ఆనవాయితీ, ఈ మొక్కులు ఎల్లవేళ మనుషులంత వరకు ఈ ప్రాంత ప్రజలు కొలుచుకునే దేవుడు వర్గాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ ఆలయ కమిటీ ఇన్ని కష్టాలు పడి ఈ ఉత్సవాన్ని ఘనంగా నిర్వహిస్తున్నటువంటి అందరికీ కూడా పేరు మా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఉత్సవాన్ని దినదినం మరింత గొప్పగా నిర్వహించే భాగ్యం ఆ దేవుడిని కల్పించాలని, ఆ శక్తిని మళ్ళా చూడాలని చెప్పి నేను కోరుకుంటాను. ఈ పోయిన సంవత్సరం వచ్చిన మొక్కులు చెల్లించుకున్నాం. ఈ సంవత్సరం వచ్చే నాటికి బ్రహ్మాండమైన డెవలప్మెంట్ చేయడం జరిగింది. రాబోయే కాలంలో మరింత డెవలప్మెంట్ జరగాలని కోరుకుంటూ మీ అందరికీ ప్రార్థన శుభాకాంక్షలు తెలుస్తున్నాను.